Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నవంబర్ లాస్ట్లో డిమార్ట్కి అయితే వెళ్ళాము. ఈసారి అయితే సరుకులు డిమార్ట్లో తెచ్చాను కొన్ని కొన్ని. తర్వాత వచ్చేసి పల్లీలు, తర్వాత చింతపండు, షాంపూసు, ఇంకా చిప్స్ అవన్నీ అయితే బ్యాట్లు, గొట్టాలు అవన్నీ అయితే అక్కడ ఎల్బీ నగర్ హోల్సేల్లో తెచ్చాను. ఈసారి పిండి అవన్నీ పప్పులు అన్నీ ఏమో డిమార్ట్లో తెచ్చాను. డిమార్ట్కి వెళ్ళాను, ఇక అన్నీ ఒకసారి అక్కడ తీసుకున్నాను. తర్వాత అయితే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ వీడియో నవంబర్ లాస్ట్లో. తర్వాత వచ్చేసి నేను టూ టైమ్స్ ఊరికి వెళ్ళాను కాబట్టి వన్ వీక్ వన్ వీక్, అందుకే వీడియోస్ అయితే అప్పటివి మిగిలిపోతూ ఉన్నవి. తర్వాత వచ్చేసి డిమార్ట్కి అయితే వెళ్ళాను. అక్కడ ఇక అన్నీ ఒకేసారి తీసుకున్నాను. ఈసారి బిల్ అయితే చాలానే అయింది. ఇక్కడ డిమార్ట్లో అయింది. మళ్ళీ తర్వాత వచ్చేసి ఎల్బీ నగర్లో, అక్కడికి ఇంకా మళ్ళీ లిక్విడ్స్ తీసుకొనే లేదు, అయినా బిల్ అయితే చాలా అయింది ఈసారి. తర్వాత వచ్చేసి మేము ఫస్ట్ పైకి అయితే వెళ్ళాను. పైన చూద్దాము, పైన చూసుకొని ఒకేసారి కిందికి వచ్చేసి సరుకులన్నీ తీసుకుందాం అనేసి పైకి అయితే ఒక్కసారి వెళ్ళాము. ఎందుకంటే నేను ఒక జ్యూసర్ తీసుకోవాలనుకున్నాను, అందుకనేసి పైకి వెళ్ళాము. ఇక్కడైతే గుమ్మాలకు వేసేటివి పువ్వులు అవన్నీ అయితే చాలా చాలా రకాలు ఉన్నాయి. ఎందుకంటే కార్తీక మాసం ఉంది కదా అప్పుడే ముందు, అందుకనేసి రకరకాలుగా ఉన్నాయి గుమ్మాలకు వేసేటివి, డెకరేషన్ పువ్వులు అవన్నీ. ఈ బాల్స్ అయితే భలే మెరుస్తూ ఉన్నవి, చిన్నపిల్లలకు మంచి మంచిగా అనిపిస్తూ ఉంది, మెరుస్తుంటే భలే అనిపిస్తూ ఉంది. అందుకే బాల్స్ అయితే చూస్తా, ఇవి అయితే భలే షైనింగ్ వస్తున్నవి, భలే అనిపిస్తుంది. అందుకనేసి దాన్ని చూస్తూ ఉండి వీడియో అయితే తీశాను చిన్నగా. డోర్ మ్యాట్లు కూడా కావాలనేసి డోర్ మ్యాట్ల కోసం వెతుకుతూ ఉన్నాను. నేను ఒక 2-3 కొంచెం మెత్తగా ఉండేటట్టు తీసుకోవాలని చూశాను. తర్వాత అందుకే అక్కడైతే చాలా టైమే పట్టింది డోర్ మ్యాట్ల కాడ. తర్వాత వచ్చేసి ఒక చిన్న జ్యూసర్ తీసుకోవాలనుకున్నాను కదా, జ్యూస్ చేయడానికి చిన్న చిన్నవి ఏమన్నా పచ్చిమిరపకాయలు అట్లా మిక్సీలో వేయడానికి అనేసి తీసుకుందామనేసి పైకైతే ఫస్టే వచ్చేసాము. ఇక్కడ మిక్సీలు, తర్వాత కుక్కర్లు, స్టీల్ కుక్కర్ అయితే చూస్తున్నాను, 3000 అయితే ఉంది. గిన్నె మాత్రం ఒకటే వచ్చింది. తర్వాత వచ్చేసి సారీ గిన్నెలు 2 వచ్చినట్లుండయి మరి. తర్వాత 3000 ఉంది రేటు. ఇక్కడ వచ్చేసి స్టవ్లని అన్ని ఆఫర్లు ఉన్నాయి. తర్వాత కుక్కరు 1900 ఉన్నది, 800 అట్లా ఆఫర్స్ అయితే ఉన్నవి. నేను జ్యూస్ చేయడానికి చిన్న మిక్సీ జ్యూసరు, తర్వాత అది ఏమైనా చిన్న చిన్న వేయడానికి తీసుకుంటానని చెప్పాను కదా, పైకి అందుకే వచ్చాను ఫస్ట్. ఇదైతే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి చెక్ చేపిస్తా ఉన్నాము తీసుకున్న తర్వాత.
ఆడికైనా కూడా నాకు ఒకటి డబ్బా రాలేదు. ఇంటికి వచ్చినాక చూస్తే మరి ఎట్లా మిస్ అయిపోయిందో కానీ డబ్బా అయితే మేము చూసినప్పుడు అయితే అన్నీ ఉన్నవి. తర్వాత ఇంటికి వచ్చి ఓపెన్ చేస్తే ఒక అది జ్యూస్ చేసి పోసుకొని తాగే డబ్బా రాలేదు. ఇంకా తర్వాత వెళ్దాం వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేకపోయాము. ఇక అట్లనే పోయింది. వెళ్దాం అనుకున్నా కాకపోతే మళ్ళీ ఇస్తారో ఇయ్యరో ఎందుకులే ఇంకా అనేసి ఇక నేనే ఎందుకంటే అది పెద్ద అవసరం లేదు కదా, జ్యూస్ పోసుకొని మా ఇంట్లో మస్తున్నాయి అలాంటి డబ్బాలు, అందుకనేసి నేను అంతగా తీసుకెళ్ళలేదు. మళ్ళీ తీసుకెళ్దాం అనుకున్నాను కానీ ఆ డబ్బా అయితే మిస్ అయిపోయింది డిమార్ట్లో, అట్లా జరిగిపోయింది. మేము చూసినప్పుడు అన్నీ ఉన్నవి. అమ్మాయి మళ్ళీ బిల్ వేసేటప్పుడు ఒక అమ్మాయి పైకి వెళ్ళింది తీసుకొని చెక్ చేసుకొస్తా అనేసి. మళ్ళీ అప్పుడు ఏమైనా మిస్ అయిందేమో తెలియదు, మేము మళ్ళీ చూసుకోలేదు ఆ కౌంటర్ దగ్గర. తర్వాత ఉంటుందిలే అనుకున్నాము, కాకపోతే లేదు. ఇక్కడ ఈ బాండీలు ఇవన్నీ అయితే మస్తు వెయిట్ ఉన్నవి, ఇవి చాలా చాలా వెయిట్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి స్టీల్ సామాను అవి అయితే వెయిట్ చాలా ఉన్నాయి బాండీలు అట్లా. తర్వాత వచ్చేసి డిమార్ట్కి వచ్చామంటే అన్నీ ఒక రౌండ్ వేసి చూసిన తర్వాతనే మనకు కావాల్సినవి అయితే తీసుకుంటాము డిమార్ట్కి వెళ్తే. అంతే కదా, ఎవరైనా తిరిగి చూస్తూ ఉంటారు డిమార్ట్లో ఏమేమి ఎన్నిసార్లు వెళ్ళినా కూడా చూస్తూనే ఉంటాం, అవే ఉంటాయి, కాకపోతే తిరిగి చూస్తూ ఉంటాం కదా. తర్వాత వచ్చేసి మనకు కావాల్సినవి అయితే తీసుకుంటాము. ఒక రౌండ్ అలా తిరుగుతూ ఉంటాము. తర్వాత అది తీసుకొని అన్నీ చూసి 2-3 బాటిల్స్ తీసుకొని అయితే కిందికి అయితే వచ్చేసాము. కింద సరుకులు ఎక్కువగా తీసుకునేది ఉంది కాబట్టి ఇంకా తర్వాత పైననే టైం అయితే చాలా అయిపోయింది. కిందికి అయితే వచ్చేసి సరుకులు అయితే తీసుకుంటా ఉన్నాము కావలసిన సరుకులల్లా. తర్వాత నాకైతే ఎల్బీ నగర్లో తెస్తేనే మంచిగా అనిపిస్తుంది. హోల్సేల్ షాప్లో డిమార్ట్లో తెస్తే అంత ఎందుకో నచ్చదు. కాకపోతే టైం బట్టి అలా వెళ్ళాను డిమార్ట్కు. తర్వాత ఎప్పుడైనా ఒక లిక్విడ్లు, బిస్కెట్లు, లిక్విడ్లు మాత్రమే తీసుకొచ్చేదాన్ని. ఈసారి అయితే పప్పులు, పిండి అవి కూడా డిమార్ట్లోనే తెచ్చాను. కాకపోతే పల్లీలు అయితే నాకు నచ్చవు, చాలా ఇట్లా హైబ్రిడ్ లావు లావుగా ఉంటాయి కదా. నేను సన్న పల్లీలు, నాటు పల్లీలు తెస్తాను ఎల్బీ నగర్లో, అవి టేస్ట్ బాగుంటాయి. ఇవి వచ్చేసి ఎందుకో ఎట్లనో ఉంటాయి, టేస్ట్ అంతగా ఉండవు. పచ్చళ్ళు అట్లా చేసినా కూడా చిన్న నాటు పల్లీలు దొరుకుతవి ఎల్బీ నగర్ హోల్సేల్ షాప్లో. అంటే 2 రకాలు ఉంటాయి అక్కడ కూడా, ఈ హైబ్రిడ్ ఉంటాయి, నాటు ఉంటాయి. నేనైతే నాటు తెచ్చుకుంటాను. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్ని రవ్వలు, పప్పులు అన్నీ సారి అయితే డిమార్ట్లోనే తీసుకున్నాను. మా బాబు సరేలే మమ్మీ ఎల్బీ నగర్కి వెళ్ళే టైం లేదు, నువ్వు వెళ్ళి తర్వాత డిమార్ట్లో తెచ్చుకో అన్ని సరుకులు అనేసి చెప్పాడు. సరేలే నేను ఇది ఒక్కసారికి డిమార్ట్లోనే తెచ్చుకుంటా అనేసి డిమార్ట్కి అయితే వెళ్ళాను. తర్వాత ఇంకా ఈసారి మా వారు లేడు కాబట్టి అందుకే బాబు డిమార్ట్లో తెచ్చుకోమంటే వెళ్ళాను. మ్యాగీలు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ డిమార్ట్లోనే తీసుకొచ్చాను. మనం డిమార్ట్కి వెళ్ళినామంటే ఏదో ఒకటి ఎక్స్ట్రా తెస్తూనే ఉంటాము. తర్వాత ఎల్బీ నగర్లో అయితే ఎక్స్ట్రా సామాన్లు ఏమి ఉండవు, ఇట్లా వేరువేరుగా మనం అడిగినవి ఇస్తారు కాబట్టి ఎక్స్ట్రా వేసుకునికే ఉండదు కాబట్టి మనం అడిగినవి వాళ్ళు ఇస్తారు కదా, అందుకనేసి బిల్లు అంతగా ఏమవ్వదు. డిమార్ట్లో అయితే మనకు నచ్చినవి అక్కడ కనిపించిన వల్ల వేస్తూనే ఉంటాము. ఇక్కడ తర్వాత వచ్చేసి మా బాబుకు పూతరేకులు ఇష్టమని పూతరేకులు అవన్నీ చాలానే తీసుకొచ్చానులేండి. కాకపోతే లాస్ట్లో ఏమేమి తీసుకున్నాను అనేసి ఇంటికి వచ్చినాక అయితే వీడియో ఏం తీయలేదు. తర్వాత వచ్చేసి అన్నీ మనకు కావాల్సిన సామాన్లు అన్నీ అయితే తీసుకున్న తర్వాత అంతగా ఆ రోజంతా క్రౌడ్ ఏం లేదులేండి, మామూలుగానే నార్మల్గానే అయిపోయింది బిల్లు కౌంటర్ కాడ. ఎప్పుడన్నా హాలిడేస్ వీకెండ్లీ సండే అట్లయితే చాలా జనాలు అయితే చాలామంది ఉంటారు. కౌంటర్ దగ్గర అయితే చాలా లేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ బిల్లు అయితే వేపిస్తూ ఉంటాము, బిల్లు అయితే వేపిస్తూ ఉన్నాము ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇంకా బిల్ అయితే చాలా అయింది, అన్నీ తీసుకున్నాను కాబట్టి. అయినా మళ్ళీ ఎల్బీ నగర్ వెళ్ళక తప్పలేదు. అప్పుడే 2-3 డేస్కి మా వారు వచ్చారు, మ్యారేజ్ డే ఉంటే వచ్చిండు. అప్పటికి మళ్ళీ ఎల్బీ నగర్ వెళ్ళి పల్లీలు, తర్వాత షాంపూస్, ఇక్కడనేమో ప్యాకెట్లు ఉండవు కదా డిమార్ట్లో షాంపూస్. నాకైతే ప్యాకెట్లు ఇష్టము, డబ్బాలు ఇష్టం ఉండదు. షాంపూలు చిన్న చిన్న బాటిల్స్, దోశ పెనం అయితే నేను ఇంట్లో స్టాక్ పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు ఎంబటే కావాలన్నప్పుడు దొరకవు కదా, నేను ఒకటి ఎక్స్ట్రానే పెట్టుకుంటాను దోశ పెనము ఇంట్లో. డోర్ మ్యాట్లు మొత్తం మాకు కావాల్సిన వల్ల తీసుకున్నాం కాబట్టి ఈసారి బిల్ అయితే చాలానే అయింది. ఇవే అండి మనం తీసుకున్న సరుకులు డిమార్ట్లో. తర్వాత వచ్చేసి చెప్పాను కదా వేస్ట్వి ఎక్కువ ఉంటాయి డిమార్ట్కి వెళ్తే, మనకు అవసరం ఉన్నాయి కన్నా వేస్ట్ సామాన్లు ఎక్కువనే ఉంటాయి డిమార్ట్కి వెళ్ళినప్పుడైతే. ఇంకా తర్వాత వచ్చేసి 3 బ్యాగులు నిండిపోయినవి. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ అన్నీ అక్కడ కౌంటర్లో లెక్కలు వేసినాక మళ్ళీ దానిలో ట్రాలీలో వేసుకొని అయితే బయటికి తెచ్చి మన బ్యాగులలో అయితే వేసుకున్నాము. తర్వాత వచ్చేసి వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం కంపల్సరీ కొట్టండి. మీరు కొట్టే లైక్ మాకు మా వీడియోస్ అనేది ముందుకు వెళ్తూ ఉంటాయి ఒక లైక్ చేస్తే. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ అక్కడున్న సామాన్లన్నీ ఇక్కడ ఇందులో మన ట్రాలీలోకి అయితే వేసుకుంటూ ఉన్నాము. తర్వాత వచ్చేసి ఈ వీడియో వింటే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి అబ్బా. తర్వాత వచ్చేసి ఇదిగోండి 3 బ్యాగులకు తీసుకురావడానికైతే జ్యూసర్ అవన్నీ ఎక్కువ తీసుకున్నాం కదా, అక్కడికి లిక్విడ్ అయితే తీసుకోలేదు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్.